గౌరవ సభ్యులు ప్రేమ్సాగర్ గారు అధ్యక్ష ఏదైతే మంచాల నిర్గానికి సంబంధించి మేము అన్ని రకాల బాధితులమే ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టి మాజీపూర్ మండలం నుంచి పన్నెండు గ్రామాలు లక్ష్మీ గ్రామాల నుంచి లక్ష్మీ మండలం నుంచి మూడు గ్రామాలు పదిహేను గ్రామాలు ముంపుగారిన పడ్డాయి వాళ్ళు రైతులు రైతు కూరలు అయిపోయినాయి మాకు ఒక్క సెక్కొ నీళ్ళు రాలేదు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అడగడం జరిగితే అప్పుడు గూడెం లిఫ్ట్ కేసీఆర్ ఇచ్చిర్రు దాని ద్వారా కూడా రెండు టీఎంసీల కానీ ఎప్పుడు రాలేదు ఇక పైకి పోతే దండపల్లి పోతే ఏంటంటే మా బాధితులం కడపకు టే మన కడెం ప్రాజెక్టు టేలాండ్ మాకు సుక్కనీల్ రావు ఉప ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసినప్పుడు ఇచ్చిండ్రు మొత్తం ప్రాంతం మాకు మా కానీ మిగిలినాయి అరవై ఎకరాలకు అరవై వేల ఎకరాలు మిగిలినాయి ఇంకా రెండు లిఫ్ట్లు అడిగినాము వాటి కొంచెం తొందర చేస్తే అదొకటి రెండు లిఫ్ట్లు ఇస్తే మా మిగతా ఏరియా కూడా అవుతుంది రెండోది ఏంటంటే ఎల్లంపల్లి ద్వారా బాధితులం ఏమంటే మళ్ళా కాళేశ్వరం తర్వాత కూడా హయ్యస్ట్ బాధితుల మేమే కానీ దృఢాత్తు పోయిన ప్రభుత్వం ఆ బాధితులను గుర్తించలేదు ఎల్లంపల్లి ద్వారా ముప్పు ప్రాంతాల్లో మంచాల పట్టణం మునిగిపోయినంత ఎవరు మునిగిపోలే వర్షకాలం అంతా మొగులు దిక్ చూసి అవుతుంది ఆకాశాన్ని చూసి ఎప్పుడు వర్షం పడితే ఎప్పుడు మునిగిపోద్ది అనే పరిస్థితి ఉన్నది రెండు వేల ఇరవై రెండులో దాదాపు అరవై శాతం పట్టణం మంచి నెలలు ఉన్నది దాదాపు రెండు రోజులు మూడు రోజులు మంచి నెలలు ఉన్నది ఒక్క ఇల్లు కూడా నీళ్ళకు లేదు అసలు వర్షకాలం వస్తే మన ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే మేము మునుగోడే కాళేశ్వర ప్రాజెక్ట్ నీళ్ళు వాడితే మునిగే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికి కూడా కరకట్టలకు ఖచ్చితమైన చర్యలు తీసుకొని శా ఇరిగేషన్ శాఖ వారి శాంక్షన్ చేయాలని అదేవిధంగా మా ఆరణి మాత్రలు ఇక్కడనే ఉన్నారు వారికి కూడా చెప్తున్నాం మా దగ్గర బాగా ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆ ఫ్లైఓవర్లను ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడక్కడ ఆగిపోయింది ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ మాకు మంత్రి మున్సిపాలిటీకి పంతొమ్మిది వందల తొంభై ఐదులో బెస్ట్ మున్సిపాలిటీ ఆంధ్రప్రదేశ్లో అవార్డు వచ్చింది రెండు వేల ఒక సంవత్సరంలో కూడా అవార్డు వచ్చింది కానీ ఇవాళ ఆ మంచాల మున్సిపాలిటీని తీసుకుపోయి ఆల్మోస్ట్ రాష్ట్రంలో లాస్ట్ లాస్ట్ నుంచి ఒకటి రెండు మున్సిపాలిటీకి తీసుకొచ్చింది కాబట్టి దానికి కూడా సరైన న్యాయం చేయాలి ఇంకొకటి సింగరేణి మంత్రి వారు ఇక్కడనే ఉన్నారు ఈ అన్ని మా మంచాల నియోజకవర్గ ముంపులు లేకపోతే ల్యాండ్ ఎక్వేషన్ తప్ప ఇంకోటి ఏం లేదు మాకు శ్రీరాంపూర్ డివిజన్ల నస్పూర్ మున్సిపాలిటీలో మొత్తం ఓసీల బాధ్యతలో ఓసీలు మొత్తం రెండు ఊళ్ళు మొత్తం మునిగిపోయినాయి ఇప్పటివరకు సరైన నష్టపరిహారం కానీ ఆర్ఆర్ ప్యాకేజీ కానీ ఉపవాదులకు ఉద్యోగాలు కానీ సరైన న్యాయం జరగలేదు ఇదివరకు అంత లెటర్ల సంస్కృతి ఉన్నది ఎవరు లెటర్లు ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు గడిచిన పది సంవత్సరాలు లెటర్లు ఇచ్చి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి ఎక్కడెక్కడో తీసుకొచ్చి లోకొలని చెప్పి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి ఉన్నది దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ ప్రకారం ల్యాండ్ లూజర్స్కి ఇవ్వాలి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి సరైన న్యాయం చేసి ఆర్ఆర్ ప్యాకేజీలకు న్యాయం చేయాలి ఇన్ని జరిగిన తర్వాత లాస్ట్కి ఇంకోటి చెప్తాను ఏదైతే నస్పూర్ నియోజకవర్గం ఇవాళ సింగరేణికి బొగ్గు ఇచ్చే దాంట్లో ఇరవై నాలుగు శాతం మారాంపూర్ డివిజన్ మంచాల నియోజకవర్గం నుంచి బొగ్గు వస్తుంది కానీ మా మాకు బొగ్గు తప్పి ఇంకేం దుమ్ము తప్పింకేమి మిగలలేదు మా పైసలు నిసుకో ఎక్కడెక్కడో పెట్టుకున్నారు మొత్తం కాబట్టి ఖచ్చితంగా వచ్చే రెండు మూడు సంవత్సరాలు మొత్తం మా డబ్బులు మాకు ఇచ్చే తప్పితే మా మున్సిపాలిటీలు కానీ మా బాగుపడది ఖచ్చితంగా చెప్తున్నాం అందులో మాత్రం ఏం కాంప్రమైజ్ లేదు మా నీళ్ళు మాకు కావాలి మా నీళ్ళు మాకు రావాల్సింది ఖచ్చితంగా మమ్మల్ని ముంచేసి రోడ్లని వరసినారు ఈ పక్కన రెండు దిక్కుల ముంచేసిరు మాకు ఇటు ఎల్లంపల్లి ముంచినారు కాళేశ్వరం ముంచినారు నీళ్ళు లేకుండా కాడెంకి కాడెంక్యం టేలెండు వాళ్ళని కిందికి ఈ రకంగా ఒకప్పుడు మంచి సస్య పుష్టి ఉన్న పట్టణాన్ని మొత్తం మంచాలను ఎవరైనా సర్వనాయం చేసి ముప్పై సంవత్సరాల సర్వనాయం చేశారు కాబట్టి సింగరేణి మాత్రులు అదేవిధంగా ఆరేణి మాత్రులు ఇరిగేషన్ మాత్రులు లేరు ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను ఖచ్చితంగా మా రావాల్సిన మాకు రాకపోతే మాత్రం ఇవ్వకుంటే ప్రసక్తి లేదు ఇవాళ అందరూ ఆ మాకు నీళ్ళు రాకుండా ఎల్లంపల్లి నుంచి ఒక సుక్క నీళ్ళు కూడా బయటకునించే ప్రసక్తే లేదు మినిస్టర్ గారు అదేవిధంగా ఒక్కొక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఇంకొకటి శ్మశానం ఇలా అందరం మాట్లాడుతున్న చాలా మంది శ్మశానాల గురించి మా రెండు పట్టణాలు మంచాల పట్టణం లక్షా ముప్పై వేల జనాభా నస్పూర్ పట్టణం దాదాపు తొంభై ఐదు వేల జనాభా ఒక్క శ్మశానం లేదు ఒక్క శ్మశానం లేదు ఇంతవరకు మరి డెబ్బై ఐదు సంవత్సరాలు శ్మశానం లేదు మా కాడ ఆ పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా సింగరేణి మంత్రులు మంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సింగరేణి డబ్బులతోటి నస్పూర్ పట్టణంలో ఒక మూడు శ్మశానాలు గట్టిగా చేసిస్తే కొంచెం బాగుపడతాం అదేవిధంగా ముఖ్యమంత్రి వారు లేరు కాబట్టి వారికి కూడా చెప్తున్నాను ఆరేణి మంత్రులు అందరూ చూసుకుని శ్మశానాలు మా మొత్తం రెండు లక్షల జనాభాకు శ్మశానం లేదు ఒక్క శ్మశానం కూడా లేదు లాస్ట్ గోదావరి తీసుకుపోయి తగలబెడితే వర్షం అయితే దేవతలు తెలియని పరిస్థితి ఖచ్చితంగా ఇవి కూడా చేసి మా మంచిరాల మున్సిపాలిటీ నెంబర్ వాళ్ళు వచ్చేటట్టు ఏ రకమైన చర్యలసిన చేయాలని కోరుకుంటూ తెలుసుకుంది గౌరవ సభ్యుడు సీనియర్ సీజన్ సభ్యుడు సీనియర్ సభ్యులు ప్రేమసాగర్ రావు చెప్పినట్టు సార్ అన్నీ నోట్ చేసుకున్నాం ఇరిగేషన్ సంబంధించి కూడా సంబంధం మంత్రికి పంపించడం జరుగుతుంది సింగరేణి శాఖ మంత్రులు గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా వారు చెప్పిన విధంగా రెండు మున్సిపాలిటీలలో వైకుంఠ ధామాలు లేవు కాబట్టి అక్కడ డిఎం మిన్నల్ ఫ్రంట్ సింగరేణి మిన్నల్ ఫ్రంట్కి వెళ్ళి ఆ కాన్సెన్స్ కేటాయించి ఆ సమస్య పరిష్కరించే విధంగా ఆ శాఖ మంత్రి గారు కూడా పంపిణీ నోట్ చేసుకున్నాం ఇంకా కూడా మిగిలిపోయిన సమస్యల మీద గమపరం ఏదో లేదు మా ఇంకా వాళ్ళ అక్కడ ఉద్యోగాలు ఇస్తలేరు వాళ్ళ పొల్యూషన్ అంతా వాళ్ళ మీదకే పోతుంది ఫండ్స్ ఏమేమి బయటికి పోతున్నాయి కాబట్టి వారు తప్పకుండా నోట్ చేసుకున్నాం సార్ తప్పకుండా మంచిరాళ్ళ కాన్సెన్స్కి అన్ని విధాలుగా సహకరిస్తాం సార్ గౌరవ సభ్యులు కూనమనేని సామశివరావు